అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అమ్మవారి యొక్క లక్ష కుంకుమార్చన పళ్ళెంలో కుంకుమను లేదా నవరాత్రుల్లో మనం చేసిన కుంకుమను ఏ రకంగా కదుపుకోవాలనే విశేషాంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన కుంకుమపై మధ్య వేలు, ఉంగరం వేలు, బొటన వేలు మూడింటిని పెట్టి సౌందర్యలహరిలో ముఖ్య శ్లోకాలైనటువంటి మూడు శ్లోకాల్ని చదువుకోవాలి. వాటిలో మొదటిది లలాటం లావణ్య ద్యుతి విమలమాభాతి తవయో ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాస ఉభయమపి సంభూయ చ మిదా సుధాలేపః జ్యోతిః పరిణమితి రాకా హిమకరః. రెండవది సుధామపి ఆస్వాద్య ప్రతిభయజరా మృత్యుహరిణీం విపర్యంతే విశ్వే విధిశతమకాద్యాతి విశదా కరాళం యక్ష్వేలం కబళితవతా కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంకమహిమా. మూడో శ్లోకం గళే రేఖాస్తిస్రో గతిగమకగీతైక నిపుణే వివాహవ్యానధ ప్రగుణగుణసంఖ్యా ప్రతిభువా విరాజంతే నానావిధ మధురరాగాకరభువాం త్రయాణాం గ్రమాణాం స్థితి నియమసీమాణ ఇవతే. ఈ రకంగా ఈ మూడు శ్లోకాల్ని చెప్పుకొని ఆ మూడు వేలతో కుంకుమ తీసుకొని మధ్య వేలుతో నొసట్లోనూ, అలాగే ఉంగరం వేలుతో పాపిట్లోనూ, బొటన వేలుతో కంటాన కుంకుమ పెట్టుకోవాలి. అలాగే మిగతా కుంకుమ పోకనంతటినీ కూడా చదును చేసేసి కలస దగ్గర ఉన్న కుంకుమను కూడా చదును చేసేసి నిరుపుకొని అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి కుంకుమకు రెండు వైపులా పెట్టి అమ్మవారికి కర్పూర నీరాజనం ఇవ్వాలి. ఈ రకంగా కుంకుమను కదుపుకోవాలి. తదుపరి అమ్మవారికి ఉద్వాసన ఏ రకంగా చెప్పుకోవాలి అనేటువంటి విషయాన్ని పరిశీలించినట్లయితే మనం లక్ష కుంకుమార్చన పళ్ళాన్ని రెండు చేతులతో పట్టుకొని పైకెత్తి మూడుసార్లు పైకి కిందికి పైకి కిందికి సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర సహస్రార్థమే పాపం దూర్వా దుస్వప్ననాశిని అంటూ చెప్పుకొని అమ్మ ఆశీస్సులను తీసుకోవాలి. అలాగే కలశరూపిణి అంబ, కలశరూపంలో ఉన్న కామేశ్వరి మాతకు కూడా ఉద్వాసన చెప్పుకుంటూ కలశరూపిణి అంబను కూడా ముమ్మారు పైకెత్తి కిందకి దించి ఉద్వాసన చెప్పుకోవాలి.
మనకు ఉత్సవ రూపిణి అయినటువంటి కలశంలోకి వచ్చినటువంటి తల్లి మళ్ళీ మణిద్వీపానికి వెళ్ళిపోతున్నట్టుగాను, అలాగే మన హృదయ ఫలకంలో ఉన్నటువంటి అమ్మవారు మళ్ళీ మన హృదయ ఫలకంలోకి దయచేయాలనుకుంటూ మన హృదయాన్ని ఆసనంగా చేసుకొని దానిపై అమ్మ పాదం ఉంచి తన కొలువు తీరి ఉండాలనుకుంటూ మనసారా అమ్మను ప్రార్థించుకోవాలి. ఆ రకంగా కలసకు కూడా ఉద్వాసన చెప్పిన తర్వాత ఎక్కువగా ధూపాన్ని వేసి అమ్మవారికి పెరుగన్నాన్ని, పాలని నివేదన చేసి మన నవరాత్రి ఉత్సవ కంకణాన్ని కూడా విసర్జించి అమ్మవారికి నవరాత్రి దీక్ష పరిసమాప్తమైనట్టుగా మనం విన్నవించుకొని ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు అనుకుంటూ శుభంకురు మహాదేవి సర్వమంగళకారిణి అనుకుంటూ ఉత్సవాన్ని ముగించాలి. శ్రీమాత్రే నమః.